మనకేదో చెప్పాడు అక్కడ గ్లేస్లీ ఇది మోహం ఏదో చెప్పాడు. కానీ వాస్తవానికి ఫోన్ చేసినప్పుడు అతని పేరు అందులో ఏం పడింది?
శ్రీను శ్రీను.
శ్రీనివాస్ అని పడింది, అవునా? ఫోన్ ఎత్తాక నువ్వేం మాట్లాడావు?
నేను మాట్లాడాను గురువు గారు, ఇట్లా ఇట్లా నేను మీది వీడియో చూశాను యూట్యూబ్లో, Radha Manohar Das గారు అప్లోడ్ చేశారు. చాలా చక్కగా మాట్లాడారు స్టార్టింగ్ అయితే. ఎండింగ్ లో ఆ పేరు ఎత్తగానే మీకు ఎందుకు అసలు ఉక్రోషం వచ్చేసి అట్లా మాట్లాడారు ఏంటి అని అడిగాను సార్. అడగగానే నువ్వు అసలు ఎవరు అని అడిగాడు గురువు గారు.
అంటే ముందు మెత్తగానే ఉన్నాడా?
నార్మల్ గానే అడిగాడు గురుగారు. తర్వాత ఇంకా నేను మా దేవుణ్ణి వాడు అనేసరికి నేను తిట్టాను అని అన్నాడు గురువు గారు. నువ్వు ఆ వీడియో ఎక్కడైనా చూసుకో, వారు అని అన్నారు కానీ నువ్వు వాడు అనలేదు గురువు గారు అని చెప్పాను సార్. మళ్ళీ కాల్ కట్ చేసి ఒకసారి వినేసి సరే సరే బ్రో నేను తప్పుగా విన్నాను దాన్ని వారు అని అన్నారు సార్ గురువు గారు అని చెప్పారు సార్. తర్వాత నువ్వు మన బైబిల్ పనికి మాలది అని ఏదో అన్నాడు సార్. మీరు అన్నారని అంటున్నాడు సార్ అది. సరే అట్లా అయితే నువ్వు ఆయనతో డిబేట్ పెట్టుకో, మాట్లాడుకో వెళ్ళి, అట్లయితే మాట్లాడుకో, అంతేగాని నువ్వు పబ్లిక్గా నువ్వు ఎవరిని పబ్లిక్గా నువ్వు అంత బూట్లు తిట్టడానికి కుదరదు అని నేను అన్నాను sir.
Very good, very good.
అయితే నీకెందుకు ఆయన్ని ఏమంటే నీకెందుకు అని అన్నాడు గురుగారు. నీ లొకేషన్ పెట్టు ఒకసారి వచ్చి మాట్లాడదాం నార్మల్గా అని అన్నాను గురుగారు. కొంచెంసేపు అది ఇది అన్నాడు, ఇంకా ఫోన్ కట్ చేశాడు గురుగారు.
<laughs> చూడు, గుంటూరులోనే గొర్రెలు ఉన్నాయి, గుంటూరులోనే సింహాలు ఉన్నాయి. ఇదే సాక్ష్యం. వండర్ఫుల్ నాన్న. అబ్బా, బీటెక్ పిల్లోడు నీకెంత పౌరుషం ఉంది. 50-60 వస్తే కూడా ఎవరికి విజ్ఞత లేకుండా పోయింది హిందువులు.
దేనికి లెక్క చేయను గురుగారు అసలు.
మీరు ధర్మం కావాలి, ధర్మం కావాలి.
వాళ్ళు మరీ అబద్ధం వెనక వెళ్తున్నారు గురుగారు దాన్ని అసలు.
ఇప్పుడు నేను బాధపడే విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక అరగంట ముందు మేము హోమం చేయడానికి ముందు ఎవరో ఫోన్ చేశాడు.
గురుగారు
ఏం పేరు బాబు అంటే, ఏం పేరు చెప్పాడు, ప్రభాకర్ అని చెప్పాడు.
గురుగారు
చెప్తే కొంచెం ఏమంటే మీరు అది ఇదని మొదలుపెట్టారు, వాసన వచ్చింది. అయినా అతను బయటపడాలని చెప్పి ఊరుకున్నా. సార్ నేను కూడా క్రిస్టియన్ అన్నాడు. అది నీ భ్రమ, ఆటో వెనకాల ఆడి అని రాస్తే కారు ఉద్దేశం అయినా అలా నువ్వు భ్రమిస్తున్నావు.
ఎట్లా వద్దు గురుగారు,
ఇప్పుడు నువ్వు ధైర్యంగా మీ అమ్మ పేరు చెప్పన్నా
నువ్వు అలా అనిపిస్తే అంత ఇక్కడ వాళ్ళే వాళ్ళు ఎట్లా చెప్తారా గురుగారు ఆ మాట?
కదా కదా.
గురుగారు
మీ అమ్మ పేరు ఏమిటి అన్నాను. అంటే పద్మ అన్నాడు. చెప్పానా ఎక్కడ వాళ్ళకి పుట్టావు అని. తర్వాత ఇంకో మాట ఏమన్నా రండి, తర్వాత ఇంకో మాట ఏమన్నా అంటే, నా పూర్వీకులు గొప్ప వాళ్ళని నేను జరగరా వెనక్కి, నా పూర్వీకులు గొప్ప వాళ్ళని నేను చెప్పగలను. ఒకటిపల్లి.
కూకట్పల్లి సార్ సార్ ఒక్క నిమిషం పూర్తి చేస్తా నాన్న.
గురువు గారు.
నా పూర్వీకులు గొప్ప వాళ్ళని నేను చెప్పగలను, నీకు దేవుడి దగ్గర పెట్టు.
గురువు గారు
నా పూర్వీకులు గొప్ప వాళ్ళని నేను చెప్పగలను, మీరు చెప్పగలరా అంటే he he అని అవుతున్నాడు.
చెప్పండి గురు.
అంటే నేను అన్నాను, అవును నువ్వు ఎలా చెప్తావు నాన్న, పనికిమాలిన బైబిల్ ప్రకారంగా ఎవడైతే వాడిని నమ్మలేదో వాళ్ళంతా నరకానికని చెప్తాడు.
అవును గురువు గారు.
మరి సనాతన ధర్మంలో ఎవడైనా తప్పు చేస్తే వాడు నరకానికి వెళ్తాడు, నమ్మకం ప్రధానం కాదు అంటే అది కూడా పాయింటే అనుకోండి అన్నాడు. అంటే ఆలోచించాడు నా లోకేష్.
గురువు గారు.
పాయింట్ 2లో బైబిల్లో ఇలా బైబిల్లో చాలా గొప్పది ఏదేదో అన్నాడు. అంటే బైబిల్లో 10 ఆజ్ఞలు ఉన్నాయి అన్నాడు. అందులో మూడో ఆజ్ఞ ఏంటి అన్న,
గురువు గారు.
ఇదో తత్త నన్న అంటే అంటే నాకు ఐడియా లేదండి, ఎయిర్టెల్ ఉందండి అన్నాడు. నీ ఐడియా తాగలేయా, కనీసం బైబిల్ కూడా చదవరు మీరు, తగుదమ్మని వచ్చేస్తారు, బైబిల్ పక్కన ఉందన్న బెబ్బే అన్నాడు. సరే బైబిల్ పక్కన ఇట్టు నాకు ఫోన్ చేయన్న. ఇప్పుడు నా స్టేట్మెంట్ ఏంటి, సింగిల్ స్టేట్మెంట్, బైబిల్ పనికి మాలింది, అది నీతో ఒప్పిస్తా, అది నీతో ఒప్పిస్తా అన్నాను. దానికి ఏం వాళ్ళు ఫోన్ చేయరు. ఇప్పుడు బైబిల్ ప్రకారంగా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమంటారు కదా, ఒక స్టేట్మెంట్ ఇమ్మని అడుగుతున్నాను.
అవును గురువు గారు.
ఏంటి, నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని నువ్వు నమ్మకపోయినా పర్లేదు, ఇట్లు Radha Manohar Das నేను చెప్తున్నాను.
గురువు గారు.
మేము నమ్మే యేసుని అల్లాని మీరు నమ్మకపోయినా పర్లేదు అని మసీదులోను చర్చిలోను చెప్పమని చెప్పు, మొత్తం ప్రపంచం ప్రశాంతం అయిపోద్ది.
అట్లా చెప్తే ఇన్ని వర్గాలు ఎందుకు వస్తాయి, ఇన్ని దేశాలు ఎందుకు వస్తాయి గురువు గారు? అట్లా చెప్పగలిగితే ఇన్ని వర్గాలు ఇన్ని దేశాలు ఎందుకు పుడతాయి?
ఇంకేముంది ప్రశాంతం, ఇంక ప్రశాంతం అయిపోయింది.
అవును గురువు గారు.
ఈ నమ్మిందే మొత్తం నమ్మాలి. ఎందుకు నమ్మాలి? ఏముందని నమ్మాలి? ఎడారి మతాల్లో ఏముంది? ఎండిపోయిన శవం తప్ప, పడుకోబెట్టిన శవా, నిలబెట్టిన శవా, ఎవరికి కావాలి?
అంతే గురువు.
కాబట్టి ఖచ్చితంగా మాట్లాడు. ఎవరితో మాట్లాడినా వాడి గుర్తు చేయ, నువ్వు ఎక్కడోళ్ళకి పుట్టావు, ఎక్కడోళ్ళకి పుట్టావు, మీ అమ్మ చాలా మంచిది, మీ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు ఎవరు రాలేదు అని గుర్తు చేస్తా ఉండు.
ఓకే గురువు గారు.
అర్థమైందిగా నీకు?
హరే కృష్ణ గురువు.
నీకు నాకు అర్థం, దానికి అర్థం కాదు. కనీసం మినిమం డిగ్రీ చదవాలి. ఈ నాన్న, ఈ వేధవాళ్ళు నాన్న సంతోషం నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ, చాలా సంతోషం, శభాష్, జై శ్రీరామ్.
ఓకే గురువు.